దేవుని నామానికి వందనాలు. ఇక సమయంలో జూమ్ కాల్ యానివర్సరీ డే శుభాకాంక్షలు అందరికీ, ప్రత్యేకంగా విక్టర్ భవానీ గారికి, సంజమ్ గారికి, అలాగే దైవ సేవకులకి, విశ్వాసకులకి అందరికీ యానివర్సరీ డే శుభాకాంక్షలు. ఇక సమయంలో ఆరాధన చేసుకుందామండి, దేవుని స్తుతిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం, స్తుతి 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 స్తుతి. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసయ్యా వందనాలు వందనాలు తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, స్తోత్రములు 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 స్తోత్రములు. హల్లెలూయా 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 హల్లెలూయా. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ నా శక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ నా శక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో సేవించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆశక్తితో. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావు. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ నాదికముగా ఆరాధింతు ఆశతితో. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు నా శక్తితో. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయా. స్వస్థపరిచావే వందనమయా. స్వస్థపరిచావే వందనమయా. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయా నీ బంగారమైన పాదములకే తండ్రి వేలాది స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అవును తండ్రి దేవా యేసయ్యా, నన్ను చూచి దేవా యేసయ్యా నీకే వందనాలు ప్రభా, స్తోత్రములు ప్రభా. స్వస్థపరచిన యెహోవా నీకే స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. యేసయ్యా మీకే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయా నీ గొప్ప నామానికే వందనాలు. ఇదిగో ప్రభా యొక్క జూమ్ కాల్ ప్రభా తండ్రి, యొక్క సంవత్సరకము నా తండ్రి దేవాలు జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. మీరు ఒకసారి ప్రభా అయా యొక్క జూమ్ కాల్ నడిపిస్తున్న తండ్రి ట్రివని గారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి గో తండ్రి. అయా అయా ప్రతి ఒక్క రోజు ప్రభా నీ బిడ్డలు ప్రభా తండ్రి వేకువజామున ప్రభా తండ్రి ఇగో ఇటు రీతిగా తెల్లవారుజామున నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను ఘనపరుస్తున్నారు, నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభా. అయ్యా సంజమ్మ గారిని తండ్రి, నీ యొక్క బిడ్డలందరినీ తండ్రి సేవకులను ప్రభా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృప ఉంచండి. అయ్యా నీకే స్తోత్రములు, స్తుతులు ప్రభా. అనేకులు ప్రభా జూమ్ కాల్లో రావటానికి నీ సహాయం అందించండి. నీ బిడ్డలందరినీ పేరు పేరున మీరు ఆశీర్వదించండి దేవా. స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా. అయ్యా నీ బిడ్డల ప్రతి అవసరత మీ నామంలో తీర్చండి తండ్రి, దీవించండి ప్రభా, ఆశీర్వదించండి నా ప్రభా. దేవా నా తండ్రి నీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అలాగే నీ దాసులు వాక్యము చెప్తుండగా తండ్రి నీ ఆత్మతో నింపి అభిషేకము దయచేసి మీరే దీవించి ఆశీర్వదించి ఈ జూమ్ కాల్ అంతటిని మీరే ఆశీర్వదించి మహిమ పొందమని, ఏ అయ్యా నీ వాక్యముతో నీవే నీ బిడ్డలందరితో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. చంటిబాబాయ్ గారు సమయం
అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
బాగున్నామయ్య గారు.
ఆ,
ఉదయకాలపులో ఈ ఉదయకాల శుభాలు మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృపను బట్టి మరి గడిచిన మరి సంవత్సరం అంతా కూడా దేవుడి యొక్క అమూల్యమైన కృప చొప్పున ఈ యొక్క జూమ్ కాలు విజయవంతంగా మరి నడిపించడానికి దేవుడి కృప చూపించాడు. మరి ఎన్నో ఆటంకాల మధ్య, ఆ మధ్యలో ఎన్నో ఒక అడ్డుల మధ్య, లేకపోతే ఎన్నో చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్య మరి యొక్క జూమ్ కాలు నడిపించడం అనేది చాలా మరి దేవుడు మహిమకరంగా మనల్ని అందరినీ కూడా నడిపించాడని నేనైతే ఆశిస్తున్నాను. దేనికంటే ఏ రోజు కూడా మరి ఆగిపోక ఆ, సాగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గత సంవత్సరంలో దేవుడి మహాకృపను బట్టి మరి చాలా సందర్భాలు ఏదో ఒక రోజు ఉదయకాల సమయం లేచి ఆ ప్రార్థించడం, లేకపోతే ఆ ఒక రెండు రోజులు ప్రార్థించి ఆగిపోవడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు. ఆ, ఎంత మరి దీనికి కన్వీర్గా ఉంటూ మరి చాలా అమూల్యమైన రీతిగా మరి నడిపిస్తున్నట్టు సంజయ్ గారు చాలా బాధ్యత తీసుకుని మరి ప్రతిరోజు కూడా ఉదయాన్నే మరి యొక్క జూమ్ కాల్ నడిపించడం అనేది చాలా ప్రత్యేకత అనేది మనం గమనించాలి.
రోజు మనకి కార్యక్రమాలు లేకపోతున్నాం.
ఆ రీతిగా మరి విక్టర్ బాబు గారు కూడా వారు కూడా చాలా బలహీనమైన సందర్భాల్లో వారు కూడా చాలా ఆ యొక్క బలహీనమైన సందర్భాలు ఉన్నప్పుడు కూడా హాస్పిటల్లో ఉండి మరి వారి యొక్క జూమ్ కాల్ ప్రత్యేకంగా మరి మనకి ఆన్ చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. లింక్ మనకి మరలా పెట్టి ఆ రోజు కూడా సక్సెస్ఫుల్ గా జూమ్ నడిపించాం. ఇలాగా మనం యొక్క చేస్తున్న కార్యక్రమంలో మన కార్యక్రమంలో అయితే ఆగిపోవచ్చు, కానీ దేవుడి కార్యక్రమం ఎప్పటికీ ఆగదు. సమయంలో దైవజనులు రెవరెండ్ సిహెచ్ ఆశీర్వాదం గారు మన మధ్యలో ఉన్నారు. వారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అయ్యగారు ఆ ప్రేమపూర్వక ఆహ్వానాన్ని దైవజనులు రెవరెండ్ సిహెచ్ ఆశీర్వాదం గారిని ఆ ప్రేమపూర్వక ఆహ్వానిద్దాం అందరం కూడా.
వందనాలండి. వందనాలండి. చాలా సంతోషము. మొదటిగా దేవుని యొక్క ఉన్నతమైన గొప్ప నామానికే మహిమ, ఘనత, ప్రభావములు మరి తెలియజేస్తూ దేవునికి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో Sarvatrika sangham ఆ, మొదటి వార్షికోత్సవం సందర్భంగా మరి ప్రత్యేకంగా విక్టర్ బాబు గారికి, సంజమ్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ సమయం ఇచ్చినటువంటి మరి అధ్యక్షులు దైవజనులు చంటిబాబాయ్ గారికి, అలాగే మరి గ్రూప్ లో ఉన్నటువంటి దైవజనులకు, మరి సంఘ బిడ్డలందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేక వందనాలు. మరి వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరి ఈ యొక్క సందర్భంలో వీడియో కరెక్ట్గా ఉందండి?
కరెక్ట్గానే ఉందండి.
ఓకే అండి. మరి ఈ సందర్భంగా ఈ సందర్భంగా జూమ్ మీటింగ్ లో మరి సంవత్సరం కరెక్ట్గా సంవత్సరం అవుతున్న సందర్భాన్ని బట్టి మరి దీని వెనకాల చాలా ప్రయాస, చాలా కష్టము, మరి ప్రభావ్ గారిని బట్టి, సంజమ్ గారిని బట్టి మేము వారు దీన్ని ఇంతవరకు తీసుకొచ్చిన విధానాన్ని బట్టి, అలాగే జూమ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభువులు ఆనందిస్తూ కష్ట సమయాలలో, బాధల్లో, వేదనలో ఈ జూమ్ మీటింగ్ ద్వారా మరి ఎంతో ఆదరణ, ఎంతో ఆనందము, సంతోషము పొందుకున్నారని మేము భావిస్తూ ఉన్నాం. మరి ఆ చంటిబాబు గారిని బట్టి కూడా ఎంతగానో మేము ప్రభువుని స్తుతిస్తా ఉన్నాం. మరి జూమ్ మీటింగ్ మొదట్లో మరి ఎంత కష్టమైనా సరే ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తూ ఆరాధన ద్వారా, వాక్యం ద్వారా మరి జూమ్ లో ఉన్న వాళ్ళందరినీ ఎంతగానో బలపరుస్తూ ముందుకు నడిపించారు. అందుని బట్టి కూడా ప్రభువుని స్తుతిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంలో నేను ఒక ప్రత్యేకమైనటువంటి ఆ ఆ సందేశం, క్లుప్త సందేశాన్ని మీకు నేను తెలియజేయాలని ఆశ కలిగి ఉన్నాము. అది ఏమిటి అంటే, మనందరం కూడా జూమ్ మీటింగ్ జూమ్ మీటింగ్ అని నోటితో మనం చెప్తా ఉంటాం. అసలు జూమ్ అంటే ఏంటి? జెడ్ ఓఓఎం, జూమ్ అనే పదంలో నాలుగు అక్షరాలు ఇమిడి ఉన్నాయి. ఈ నాలుగు అక్షరాల్లో ఫుల్ ఫార్మ్ ఏమిటి, దాని యొక్క ఆ వాక్యపు లోతుల్లోకి వెళ్తే దాన్ని ఎందుకు వాక్యంలో మనం అన్వయించుకోవచ్చో నాలుగు మాటలు నేను మీకు తెలియజేస్తాను. చెప్పండి అమ్మా అందరూ కూడా. జూమ్, జెడ్ ఓఓఎం అని నాలుగు అక్షరాలు. ఈ నాలుగు అక్షరాల్లో ఉన్న ఆత్మీయ అర్థాలు ఏంటి? నేను నిన్నటి దినాన్ని చాలా లోతుగా స్టడీ చేస్తే ఈ విషయాలు నాకు బయలుపాటు జరిగింది. మరి దీన్ని మీ గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే జూమ్ అనగా అర్థం ఏంటంటే, జూమ్ అనగా విమానం వలె గాలిలోకి ఎగిరిపోవు, ఒక్కసారిగా పైకి ఎగసిపడు అని అర్థం అండి. చాలా మంది జూమ్ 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 అంటాం. దాని యొక్క అర్థం ఏంటంటే విమానం వలె గాలిలోకి ఎగి ఎగిరిపోవు, ఒక ఒక్కసారిగా పైకి ఎగసిపడు అని అర్థం. జూమ్ అనేది కమ్యూనికేషన్ ద్వారా అభివృద్ధి చేయబడిన వీడియో కాన్ఫరెన్స్ అని అర్థం అనమాట అండి. మీటింగ్ అంటే ఏంటి? మీటింగ్ అంటే కూటము, సభ, సమావేశము, కలుసుకొను అని అర్థం అండి. మనం ప్రతిరోజు కూడా మరి విమానం వలె అంటే అది ఒక్కసారిగా పైనుంచి కిందకు వస్తా ఉంది, మన చేతిలోకి వస్తా ఉంది. మన కూటంగా పెట్టుకుంటున్నాము, సభగా పెట్టుకుంటున్నాము, సమావేశంగా
వాయిస్
వస్తుందమ్మా, ఆగుతుందా?
ఆ, ఇప్పుడు చెప్పండి.
జూమ్ అనే పదం బట్టి వార్షికోత్సవం మనం చేసుకుంటా ఉన్నాం కదా. వార్షికోత్సవం అనగా అర్థం ఏమిటంటే మొదటి కార్యక్రమం ప్రారంభించబడిన తేదీని ప్రామాణికంగా తీసుకుని ప్రతి సంవత్సరం అదే తేదీన జరుపుకునే ఉత్సవాన్ని వార్షికోత్సవం అంటారు. అంటే ఏకవచనం వార్షికోత్సవం, బహువచనం ఏంటంటే వార్షికోత్సవాలు అని అర్థం. అయితే వార్షికోత్సవాన్ని ఇంగ్లీష్ లో యానివర్సరీ అంటారు. సెయింట్స్ జ్ఞాపకార్థంగా క్యాథలిక్ విందులు ఏర్పాటు చేసుకున్న సందర్భంగా మొదటిసారి ఉపయోగించిన పదం ఇది, యానివర్సరీ అనే పదం. ఇప్పుడు చూద్దాం ఫుల్ ఫామ్ ఏంటంటే జూమ్ అనే పదంలో మొదటి అక్షరము ఆ జెనిత్ అంటారు. జెనిత్ అంటే ఉన్నత స్థాయి అని అర్థం. జెడ్ అంటే జెనిత్, ఓ అంటే ఆప్టిమై ఆప్టిమైజేషన్, మళ్ళీ ఓ అంటే యొక్క లేదా గురించి, ఎం అంటే ప్రసార మాధ్యమం, మీడియా అంటారన్నమాట. జెనిత్ ఆప్టిమైజేషన్ యొక్క ప్రసార మాధ్యమం అనే నాలుగు అక్షరాలతో ఈ పదం ఇమిడి ఉంది. దీంట్లో వాక్యపు లోతుల్లో మనం ఒక్కసారి ఆలోచించుకుంటే జూమ్ జూమ్ అని అంటున్నాం కాబట్టి దీన్ని ఏ విధంగా ఆ మనం అర్థం చేసుకోవాలంటే మొదటిది జినిత్. జినిత్ అంటే ఉన్నత స్థాయి అని అర్థం, ఉన్నత స్థాయి అని అర్థం. ఆది కాండంలో చూడమ్మ పదకొండు సారీ యోబు గ్రంథము పదకొండు అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి అమ్మా.
అది ఆకాశ విధి అంత ఉన్నతమైనది, మీకేమియు చేయుదును?
చదవండి.
స్థలము కంటే లోతుగానున్నది, నీవేమియు ఎగురుదువు?
చాలమ్మా చాలమ్మా. ఇక్కడ జినిత్ అంటే ఉన్నత స్థాయి అని అర్థం. ఇంటర్నెట్ ఆకాశ మేఘాల్లో నుండి వస్తుంది. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తుందమ్మా? ఆకాశ మేఘాల్లో నుండి, అంటే శాటిలైట్ ద్వారా మనకి రిలీజ్ అవుతా ఉంది.
ఆకాశము.
ఉన్నత స్థాయిలోంచి, పై స్థాయిలోంచి మరి ఇంటర్నెట్ అనేది వస్తా ఉంది. అయితే అయితే జినిత్ అనేది ఆత్మీయతలో మనం అర్థం చేసుకుంటే ఆత్మీయతలో ఉన్నత స్థాయి కొరకు మనం అన్వేషిస్తా ఉన్నాం. ఆత్మీయతలో ఉన్నతమైన స్థాయి కొరకు అన్వేషిస్తా ఉన్నాం. వాక్యం ఏం చెప్తుంది అంటే అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయదువు అంటే దేవుని వాక్యము ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనము ఒక ప్రాంతంలో ఉన్నాం, ఒక ఆ మన చేతిలో ఒక సెల్ ఫోన్ పట్టుకుని ఒక ఇంటిలోనో లేకపోతే ఒక పట్టణంలోనో లేకపోతే ఒక వీధిలోనో ఎక్కడో ఒక ఇంటిలో ఉన్నాం. కానీ ఇది ఆకాశ ఆకాశంలో నుండి ఎక్కడికి వెళ్ళిపోతుందంటే వాళ్ళు america లో ఉండవచ్చు, లేదా వాళ్ళు హైదరాబాద్లో ఉండవచ్చు, లేదా వారు ఏదో ప్రాంతంలో ఉండవచ్చు. వారి దగ్గరకు ఇక ఉన్నతమైన స్థాయి నుంచి వాక్యము వారి దగ్గరకు వెళ్తా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యోబు గ్రంథమే ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఒకటో వచనం తీయండి అమ్మ. అందులో కూడా ఈ మాట ఉంటది చూడండి, అద్భుతమైన మాట ఉంటది అందులో కూడా. యోబు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకయున్నను గాలి మేఘములను పోగొట్టి దాని తేటగా కనపరుచును.
అది చాలమ్మా. ఇక్కడ తేటగా అర్థమవుతుందంటండి, దేవుడు ఒక కమ్యూనికేషన్ మనకి ఏర్పాటు చేశాడు. అది మన చేతిలోనే ఆకాశంలో నుండి ఎగురుతూ ఎగురుతూ మన మధ్యకు వస్తా ఉంది ఈ యొక్క కమ్యూనికేషన్ అనేది. కాబట్టి అది ఎవరికి వెళ్తుందంటే కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన యందు భయభక్తులు గల వారికి ఆ యొక్క ఉన్నతమైన స్థాయి నుంచి వాక్యము వారి దగ్గరికి వెళ్తుందాం, వెళ్తూ ఉందని వాక్యం తెలియజేస్తా ఉంది. కీర్తన గ్రంథము నూట మూడో కీర్తన, ఆ ఇంకొక రెండు మాటలు నేను చెప్పి ముగించబోతా ఉన్నాను. కీర్తన గ్రంథము నూట మూడు ఆ పదకొండు అండి.
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
చాలమ్మా. చూసారండి, ఉన్నతమైన స్థాయి అంటే ఉన్నతమైన స్థాయిలో నుంచి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఆ జనిత్ ఉన్నత స్థాయి ఒక కమ్యూనికేషన్ ఈ జూమ్ అనేది మనం చెప్పవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవది ఏంటంటే ఆప్టిమైజేషన్. ఓ అంటే ఆప్టిమైజేషన్, మెరుగైన లేదా వృద్ధి లేదా లాభదాయకం అని అర్థం. మెరుగైన వృద్ధి లేదా లాభదాయకం అని అర్థం ఆప్టిమైజేషన్ అంటే. అంటే వాక్యము వినుట వలన కలుగు లాభం. ఈ జూమ్ మీటింగ్ ద్వారా మన వాక్యాన్ని వింటా ఉన్నాం, ప్రతిరోజు కూడా వాక్యాన్ని ఏం చేస్తున్నామమ్మా, వింటూ ఉన్నాం. దీని వలన వచ్చే లాభం ఏమిటంటే ఆది కాండము ముప్పై ఐదు అధ్యాయం పదకొండవ వచనంలో ప్రభువు యాకోబుతో చెప్తా ఉన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు నీవు ఫలించి అభివృద్ధి చెందుము.
అభివృద్ధి
అని చెప్తా ఉన్నాడు. కాబట్టి దీనివల్ల మనకు వచ్చే లాభం ఏమిటంటే అండి, మనం ఫలించి ఏం చేయాలా? అభివృద్ధి చెందాలా. ఏ విషయంలో అభివృద్ధి చెందాలంటే ఆత్మీయంగా అభివృద్ధి చెందాలా, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలా, శారీరకంగా అభివృద్ధి చెందాలా. ప్రభువు మనలో ఉండాలి. ఒక సహవాసంగా మనం ఏం చేయాలంటే అభివృద్ధిలోనికి రావాలని మరి యాకోబుతో దేవుడు చెప్తా ఉన్నాడు. నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను. భూమి మీద యాకోబుకి మరి అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్నే మరి ఆ యాకోబు కూడా ఇవ్వబోతా ఉన్నాడు. అభివృద్ధి చెందమని చెప్తా ఉన్నాడు. మనం కూడా అభివృద్ధి చెందేవారుగా ఉండాలా. ఈ జూమ్ మీటింగ్ ద్వారా తెలియనటువంటి ఎన్నో విషయాలు, ఎవరో మరి ఇంతవరకు మనం ఊహించినటువంటి ఎన్నో విషయాలు ఈ జూమ్ లో దైవజనులు అభిషిక్తులు ఉన్నారు. వారు చెప్తున్నటువంటి మాటల ద్వారా మనం ఏం చేయాలంటే వాక్యములో అనుదినము అభివృద్ధిలోనికి రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరిగా కీర్తన ఎనభై ఏడవ అధ్యాయము, సారీ ఎనభై నాలుగో అధ్యాయం ఏడవ వచనం చదవండి అమ్మా. అదొక మాట చదవండి ఆ వచనంలో. కీర్తన గ్రంథము ఎనభై నాలుగు ఏడు.
వారు వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును.
చాలమ్మా చాలమ్మా. ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే వారు నానాటికి అభివృద్ధి పొందుచు ప్రయాణము చేయుదురు అంటున్నాడు. కాబట్టి జూమ్ మీటింగు మరి ఆగిపోక సాగిపోతా ఉందంటే దాని వెనకాల దైవ మరి దైవజనుల యొక్క ప్రార్థనలో, అలాగే ప్రతిరోజు మరి సంఘ బిడ్డలుగా ఒక సహవాసముగా కూడుకొని ప్రార్థన చేస్తున్నటువంటి ఆ ప్రార్థనలో సంజమ్ గారు, విక్టర్ బాబు గారి యొక్క ఆ వెనకాల కృషి మరి యొక్క ఎంతగానో ఉందని నేను చెప్తా ఉన్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు దైవజనులు వస్తా ఉన్నారు, వారు ఎంతో ప్రార్థన చేస్తా ఉన్నారు, వారు ఎంతో ఈ జూమ్ అభివృద్ధి కొరకు మరి ప్రయాసపడతా ఉన్నారు. ఇది ఆగిపోక సాగిపోతా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే వారి నాటికి బలాభివృద్ధి పొందుచు ప్రయాణము చేదురు అనే మాట మనం చూస్తా ఉంటాం. ఆ మూడవది ఆఫ్. మూడవది అంటే ఓ, ఓ అంటే ఆఫ్. ఆఫ్ అనే పదానికి యొక్క యొక్క లేదా ఆ ఆఫ్ అంటే యొక్క లేదా గురించి అనే పదం మనకు అర్థాన్ని ఇస్తా ఉంది. వాక్యములో దీవెన యొక్క గొప్పతనం గురించి వివరిస్తా ఉంది. చెప్పండి అమ్మా, వాక్యములో దీవెన యొక్క గొప్పతనం గురించి. సో కొలస్సీ రెండు మూడులో ఏముందంటే ఆ బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు
యుక్తమై ఉన్నవి.
గుప్తములై ఉన్నాయంట. గొప్పతనం ఏంటంటే మనం ప్రతిరోజు వాక్యం వింటా ఉన్నాం. జూమ్ మీటింగ్ లో ప్రతిరోజు ఏం చేస్తున్నామంటే వాక్యం వింటున్నాం. వాక్యం యొక్క గొప్పతనము, ఆఫ్ అంటే యొక్క గొప్పతనం ఏంటంటే బుద్ధి ఉంది అందులోనూ, జ్ఞానం ఉంది, సర్వ సంపదలు అందులోనే గుప్తములై ఉన్నవని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే కొలస్సీ ఒకటి ఇరవై ఎనిమిదిలో కూడా ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి యేసు ప్రభు దగ్గర మనం పెట్టాలంటండి. ఈ జూమ్ మీటింగ్ ద్వారా కలిగేటువంటి ఆ గొప్పతనం ఏంటంటే ప్రతి మనిషిని కూడా మనం ఏం చేయాలమ్మా, క్రీస్తునందు దగ్గర పెట్టేవారుగా మనం ఉండాలని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. అలాగే ఆ చూడండి ఒకసారి మనం ఏం నేర్చుకుంటున్నామంటే ప్రతిరోజు జూమ్ ద్వారా కొలస్సీ మూడు పదహారు చదవండి అమ్మా, అదొక మాట చదవండి. కొలస్సీ మూడు పదహారు. జూమ్ ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం?
సంగీతములతో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
చాలమ్మా. మనం ప్రతిరోజు ఏం చేస్తున్నామంటే మరి ఒకరికొకరు విస్తరించుకుంటా ఉన్నాం, మన జీవితాలు సరి చేసుకుంటూ ఉన్నాం, పాటల ద్వారా దేవుని మహింపరుస్తూ ఉన్నాం, వాక్యం ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తూ సరి చేసుకుని ముందుకు వెళ్ళిపోతున్నాం అని దీని యొక్క అర్థం. లాస్ట్ the ఎం అమ్మ. ఎం అంటే మీడియా. మీడియా అంటే ఏంటమ్మా? ప్రసార మాధ్యమం. ప్రసార మాధ్యమం. చూడండి, ఆ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఆ న్యూస్ అంటారు. మీడియా అంటే ఏంటమ్మా? న్యూస్. న్యూస్ అంటే ఆ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే నాలుగు పదాలన్నమాట. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఈ వార్త వెళ్తా ఉంది. ఏంటంటే వార్త ఒకే ఒక మాట చదవండి అమ్మా, కీర్తన గ్రంథము నూట నలభై మూడు ఎనిమిది. అది ఒక మాట చదవనే ముగించేస్తున్నాం.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపుము.
అది చూసారండి, కృపా వార్త ప్రతిరోజు కూడా. ఇంకొక మాట చూడండి, తొంభై ఆరు రెండులో కూడా ప్రతిరోజు కూడా మనం దేవుని వార్తలు వినేవారుగా ఉండాలి. ప్రతిరోజు జూమ్ మీటింగ్ లో పాల్గొనాలి. ప్రతిరోజు దైవాశీర్వాదాలు మనం పొందుకోవాలి. మొదటి ప్రారంభ ప్రార్థన నుంచి ఆ మళ్ళీ రాత్రి పడుకునే ప్రార్థనతో ముగించాలి. ప్రార్థనతోనే ప్రారంభించాలా, మళ్ళీ తిరిగి ప్రార్థనతోనే ముగించేవారుగా ఉండాలని ఈ యొక్క వార్త మనకు తెలియజేస్తుంది. దీనివల్ల వచ్చే లాభం ఏమిటంటే లూకాసువార్త రెండు అధ్యాయం పద్నాలుగో వచనంలో మీరు ఎవరు తీయొద్దు అని చెప్తున్నాను వినండి. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు
సమాధానము కలుగు.
సమాధానం కావాల. సమాధానం కొరకే ఈ రోజున డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, అంద చందం గలవారు ఉన్నారు. ప్రభువు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే మనల్ని ప్రతిరోజు జూమ్ లో ప్రార్థన చేసుకోవడం ద్వారా మనకి ఏమొస్తుందంటే సమాధానం వస్తుంది అని అర్థం అన్నమాట. సమాధానం భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం. ప్రతిరోజు మనం జూమ్ లో పాల్గొనడం ద్వారా మనకు సమాధానం కలుగుతుందండి. ఎవరికి లేనటువంటి శాంతి మనకు కలుగుతుంది అనే అర్థం తెలియజేస్తా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరిగా జూమ్ అంటే అర్థం జెనిత్తు. జెనిత్తు అంటే ఉన్నతమైన స్థాయి. ఆత్మ ఆధ్యాత్మికతలో ఆధ్యాత్మికతలో మనం ఉన్నతమైన స్థాయిలో మనం ఉండాలి అని అర్థం. ఆప్టిమైజేషన్, ఓ అంటే ఆప్టిమైజేషన్ అంటే మెరుగైన లేదా వృద్ధి లేదా లాభదాయకం అని అర్థం. ఆ ఆ వాక్యం వినటం వలన మనం ఎంతగానో దీవించబడతా ఉన్నాం, ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం పొందుకుంటా ఉన్నాం. ఆఫ్ అంటే యొక్క లేదా గురించి. బుద్ధి జ్ఞానములు కూడా సర్వ సంపదలు కూడా దేవుడి యందే ఉన్నాయి కనుక మనం ప్రతి మనుష్యుని ఆ క్రీస్తునందు నిలబెట్టే రోజు రోజు ఉంటది కాబట్టి మనం నిలబెట్టే వారిగా మనం ఉండాలి. అలాగే ఎం అంటే మీడియా మాధ్యమం. ఇది ఒక మనం చెప్తున్న వాక్యాలు కానీ మనం చేస్తున్న ప్రార్థనలు కానీ మీడియా ద్వారా లోకమంతా చూస్తా ఉన్నారు. దీని ద్వారా మనం సమాధానం కలిగి ఉన్నాం, ప్రపంచంలో ఉన్న అందరూ సమాధానం కలిగి ఉండాలనేదే జూమ్ యొక్క ప్రత్యేక అంశంగా మరి దేవుడు మనం చెప్పవచ్చు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఎంతో శ్రద్ధతో వాక్యం విన్న మీకు అందరికీ ప్రభు పేరట ప్రత్యేక వందన.
ఆమేన్.
సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేక వందనాలు.
Praise lord. మంచిది, చక్కటి వర్తమానం దైవజనులు రెవరెండ్ ఆశీర్వాదమయ్య గారు. అమూల్యమైన విషయాలు. అసలు మరి జూమ్ అంటే ఏమిటి? చాలా సందర్భాల్లో మనం జూమ్ అంటాం అంతే, దాని యొక్క వెనకుండే యొక్క పేరులో ఉండే అర్థం కూడా దైవజనులు మనకి వివరించారు. మరి.